హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to our channel. ఇగోండి, ఈరోజు మా పాప లంచ్ బాక్స్ రెసిపీ అండి. కొత్తిమీర రైస్ చేశానండి మధ్యాహ్నానికి. ఇగోండి, అరకట్ట కొత్తిమీర తీసుకున్నాను, మా పాప వరకే చేశానండి. అరకట్ట కొత్తిమీర, గుప్పెడు పుదీనా, రెండు పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టుకున్నానండి. ముందు కొత్తిమీర ఉప్పేసి సా బాగా నానబెట్టి కడిగి పెట్టుకోవాలండి ముందు కొత్తిమీర. ఇప్పుడు బయట వాతావరణం బాగాలేదు కదండి, అందువల్ల ప్రతిదీ కూడా ఉప్పేసి కడిగితే మంచిదండి. కాయగూరలు కూడా ఉప్పేసి కడిగి పెట్టుకోవాలి. ఇదిగోండి, కడాయిలో నెయ్యి వేసుకున్నానండి నేను. నెయ్యి వేసుకొని ఒక బిర్యానీ ఆకు, ఒక మూడు జీడిపప్పులు వేసానండి. కొద్దిగా క్యారెట్ ముక్కలు వేసుకున్నాను. వేసుకోవచ్చండి బంగాళదుంపలు, బీన్స్, మన ఇష్టం అండి, కాయగూరలు వేసుకోవచ్చు. కానీ మా పాప ఎక్కువ ఇష్టపడదండి ఇవి. తిరిగి అన్నీ పక్కన పెట్టేసి తీసుకొస్తుందండి లంచ్ బాక్స్. అవన్నీ వేరు తీసేస్తూ ఉంటుందండి. అందువల్ల నేను క్యారెట్ ఏమి వేయటం లేదండి, క్యారెట్ వరకే వేసాను. ఇవ్వండి, బాగా వేగిన తర్వాత కొద్దిగా పసుపు, జీలకర్ర పొడి వేసుకోవాలండి. వేసుకొని సాల్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందు వేసుకొని ఫ్రై చేసుకున్నానండి, ఒక టీ స్పూన్ చిన్నది. ఇదిగోండి, అన్నం ఇలా చల్లారి పెట్టుకొని పెట్టుకున్నాను. ఇలా పెట్టుకుంటే పొడి పొడిలాడుతూ ఉంటుందండి చల్లారి పెట్టుకుంటే ముందే అన్నం. ఇదిగోండి, మంచిగా వేగిందండి కొత్తిమీర పేస్ట్. అది వేగిన తర్వాత ఇప్పుడు చల్లారి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. గరం మసాలా కూడా వేయలేదండి నేను, ఇష్టం ఉన్నవాళ్ళు వేసుకోవచ్చండి, కానీ ఇలా చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఎక్కువ ఏమీ లేకుండా ఇలా సింపుల్గా చేస్తానండి మా పాప కోసం. వేసుకోవచ్చండి బంగాళదుంపలని, బఠానీ, గ్రీన్ పీస్ అంటారు కదా, వేసుకోవచ్చు. ఇదిగోండి, మా పాప లంచ్ బాక్స్ సర్దుతున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, డైలీ నేను ఈ విధంగా చేసి పెడతానండి. లంచ్లోకి ఏదన్నా కర్రీ ఒకరోజు వీలైతే చేస్తానండి, వీలు కాకపోతే ఇలాగా ఏమైనా రైస్ చేసేస్తాను. లైక్ చేయండి. బాయ్ అండి.